మగధ సామ్రాజ్యం అత్యంత శక్తివంతమైన మరియు సుసంపన్నమైన మహాజనపదాలలో ఒకటి. మగధలో బలమైన రాచరిక వ్యవస్థ ఉండేది. ఈ రాజ్యం బీహార్, గంగానదికి దక్షిణాన గల ప్రాంతాలలో వ్యాపించి ఉండేది. దీని మొదటి రాజధాని రాజ్గిర్. మగధ సామ్రాజ్యం లిచ్చివి, అంగ సామ్రాజ్యాలను జయించడం వలన బీహార్ నుండి బెంగాల్ వరకు మరియు ఉత్తరప్రదేశ్ వరకు వ్యాపించింది. భారతదేశానికి చెందిన రెండు ప్రధాన సామ్రాజ్యాలైనటువంటి మౌర్య సామ్రాజ్యం, గుప్త సామ్రాజ్యం ఈ మగధ ప్రాంతాల నుండే ఉద్భవించాయి. ఈ సామ్రాజ్య కాలంలో భారతదేశం అనేక రంగాలలో, ముఖ్యంగా గణితం, ఖగోళ, మతం మరియు కళారంగాలలో ఎంతో ముందడుగు వేసింది. బింబిసారుడు మగధ సామ్రాజ్య స్థాపకుడు. ఇతని కాలం 545 BC నుండి 493 BC మధ్య కాలం, అనగా 60 సంవత్సరాలు. మగధను సుమారుగా 130 సంవత్సరాల కాలం హర్యాంక రాజవంశం పరిపాలించినట్లు తెలుస్తుంది. గౌతమ బుద్ధుడు జీవితకాలంలో ఎక్కువ భాగం మగధ సామ్రాజ్యంలోనే గడిపాడు. అతను బోధిగయలో జ్ఞానోదయం పొందాడు. బుద్ధుడు సారనాథ్లోని మొదటి ఉపన్యాసం ఇచ్చినట్లు తెలుస్తుంది. మొదటి బౌద్ధ మండలి కూడా రాజ్గిర్లోనే జరిగింది. ఇండియాలజిస్ట్ అయినటువంటి జోహన్నో బ్రౌన్ కోర్న్ అభిప్రాయ ప్రకారం మగధ సంస్కృతికి పురాతన సింధు ప్రజల సంస్కృతికి పోలికలు ఉన్నట్లు గుర్తించాడు. ఆయన దీనిని గ్రేటర్ మగధ అని కూడా పిలిచేవాడు. సాంస్కృతిక ప్రాంతంలో ఉన్న దీనిని ఇది బుద్ధుడు నివసించినటువంటి మరియు బుద్ధుని బోధనలను అవలంబించినటువంటి భౌగోళిక ప్రాంతంగా గుర్తించాడు. 300 BCEలో గ్రీకు చరిత్రకారుడైనటువంటి మెగస్తనీస్ యొక్క ఇండికాలో మరియు చైనీస్ బౌద్ధ యాత్రికులైనటువంటి హుయాన్సాంగ్ 4-5వ శతాబ్దంలో మరియు 7వ శతాబ్దంలో వారు రచించబడినటువంటి వారి డైరీలలో మగధలోని అనేక ప్రదేశాలు బౌద్ధ మతానికి పవిత్రమైనవిగాను మరియు వాటి యొక్క జీవన ఆధారాలను పొందుపరిచారు.